మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయం ధ్యాన యోగం నుండి 38వ శ్లోకం. కచ్చిన్నోభయ విభ్రష్ట ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. అర్జునుడు సాధకుడైనటువంటి మానవుడు మోక్ష మార్గములో లక్ష్యాన్ని చేరుకోలేనప్పుడు, ఈ యోగమునందు స్థిరంగా నిలబడలేనప్పుడు అతడి యొక్క పరిస్థితి ఏమిటి అనే సందేహాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ముందు వెలిబుచ్చుతూ ఉన్నాడు. కచ్చిన్నోభయ విభ్రష్టచ్ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. మహాబాహో, గొప్ప బాహువులు కలిగినటువంటి కృష్ణ, బ్రహ్మణః పథి బ్రహ్మము యొక్క మార్గమునందు, మోక్ష మార్గమునందు అంటే ఈ యోగమునందు అప్రతిష్ఠ విమూఢ, అప్రతిష్ఠ స్థిరత్వం లేనివాడై, విమూఢుడైన వాడు, మూఢుడైనటువంటి వాడు, ఉభయభ్రష్ట, ఉభయ విభ్రష్ట అంటే రెండు రకాలుగా ఇహానికి పరానికి రెండింటికి కూడా చెడినవాడై, ఇహపరముల రెండింటికి చెడినవాడు, రెంటికి చెడ్డ రేవడ అంటాం. అలా చిన్నాభ్రమివ ననశ్యతి కచ్చిత్, చెదిరిన మేఘము వలె నశించిపోడా. కాబట్టి యోగ మార్గములో నిలబడలేనటువంటి వాడి పరిస్థితి ఏమిటి అనేది అర్జునుడి యొక్క ప్రధాన సందేహం. యోగములో నిలబడాలి అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? మనోనిగ్రహం కలిగి అభ్యాస వైరాగ్యాలను ఆచరించేవాడు యోగ సంసిద్ధిని పొందుతాడని చెప్పాడు. అయితే అలా మనోనిగ్రహం లేకనో, స్థిరంగా అభ్యాసం చేయకనో ఒక సాధకుడు ఆ లక్ష్యాన్ని చేరకపోతే సాధారణంగా ఇహము పరము, ఇహములో సాధారణ మానవుడు ధనాన్ని ఇతరత్రా సంపదలను ఆర్జించి కార్యసిద్ధిని పొందాలా అనుకుంటాడు. మానవుడైన వాడు ఏదో ఒకటి సాధించాలి అనుకుంటాడు. కాబట్టి ఆ భౌతికంగా సాధించినది ఆ భౌతిక విజయాన్నైనా పొందాలి, ఆనందించాలి అనుకుంటాడు. లేదా ఇహము కాకుండా పరము అంటే ఆధ్యాత్మిక మార్గంలోనైనా తాను అత్యున్నతమైనటువంటి ఆ మోక్షాన్ని, ఆ సంసిద్ధిని యోగ సిద్ధిని పొందాలి అనుకుంటాడు. అట్లా ఆధ్యాత్మిక మార్గంలో యోగ సిద్ధిని పొందక ఇహలోకంలో ఆ భౌతిక సంపదలను సంపూర్ణంగా అనుభవించలేక, ఆ విజయాన్ని పొందలేక, అలా భౌతికానందాన్ని కానీ ఇలా బ్రహ్మానందాన్ని కానీ రెంటినీ పొందనప్పుడు అతడి పరిస్థితి ఏంటి? అతడు ఉభయభ్రష్టుడైనట్టేనా? రెంటికి చెడ్డ రేవడైనట్టేనా? ఒక చెదిరిన మేఘము వలె నశించిపోవలసిందేనా? మేఘము యొక్క పరమ ప్రయోజనం ఏమిటి? జలాన్ని భూమిపై వర్షించడం. అది సమస్త జీవరాశికి ఉపయోగపడుతుంది, మొక్కలకైనా జీవులకైనా సమస్త భూతాలకు. మేఘము ఒకటి మేఘ సమూహం నుంచి విడిపోతే ఏమైపోతుంది? మేఘముతో కలిసి ఉంటే తను కూడా నీటిని బాగా గ్రహించి ఆ వర్షం వర్షించడానికి తోడ్పడుతుంది. ఎప్పుడైతే చెదిరిపోతుందో అందులో తక్కువ జలం ఉంటుంది. అది అలా తేలుతూ తేలుతూ వెళ్ళే లోపల అందులో ఉన్న కాసింత జలం కూడా ఆ కాస్త గాలికి, సూర్యరశ్మికి కొద్ది కొద్దిగా ఆవిరై అది వర్షించేటప్పటికి భూమి మీద నాలుగు చినుకులు కూడా రాలని పరిస్థితి వస్తుంది. అదే సమూహంలో ఉంటే అది దాని యొక్క ప్రయోజనమైన వర్షాన్ని భూమిపైకి జలాన్ని వర్షిస్తూ ఉంది. ఇప్పుడు విడిపోవటం వల్ల కేవలం మేఘం అనే పేరుకే తప్ప అది జలాన్ని వర్షించే సామర్థ్యాన్ని కోల్పోయింది. కాబట్టి సాధకుడు లక్ష్యాన్ని చేరుకోలేనప్పుడు, యోగసిద్ధిని పొందనప్పుడు ఇలా చెదిరిన మేఘం వలె ఉభయభ్రష్టుడు కావలసిందేనా అనే సందేహాన్ని పరమాత్మ ముందు తెలియజేస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.